అంతరిక్షంలో సునీతా విలియమ్స్ తీసుకునే ఆహారాన్ని కేవలం ప్రాణాలు నిలుపుకోవడం కోసమే కాకుండా మైక్రోగ్రావిటీలో ఉన్న పరిస్థితులను తట్టుకునే విధంగా nasa రూపొందించింది. ఎక్కువ కాలం మైక్రోగ్రావిటీ ఉండడం అనేది అనేక సవాళ్లతో కూడుకున్న అంశం కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకునే ఆమె డైట్ పైన nasa ప్రత్యేక శ్రద్ధ వహించింది. ముఖ్యంగా అంతరిక్షంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అంటే అంత ఈజీ కాదు. అన్ని రకాల పోషకాలు సరైన స్థాయిలో అందేలా చూసుకోవాలి. అందుకు అనుగుణంగా ఉండేలా సునీత డైట్ ఉండేలా నాసాకు చెందిన డైటీషియన్లు జాగ్రత్త వహించారు. ముఖ్యంగా పలు అంశాలపై ఎక్కువ ఫోకస్ చేశారు. అంతరిక్ష ప్రయాణం కాల్షియం క్షీణతకు దారితీస్తుంది, ఎముకల సాంద్రతకు నష్టం చేకూరుస్తుంది. అందువల్ల సునీతా విలియమ్స్ తీసుకునే ఆహారంలో రిచ్ కాల్షియమ్స్ ఉండేలా చూసుకున్నారు. అలాగే విటమిన్ డి, ఫాస్ఫరస్ లాంటివి కూడా సమృద్ధిగా ఉండేలా డిజైన్ చేసుకున్నారు. వ్యోమగాములకు కండరాల క్షీణత గురి కాకుండా ఉండాలంటే ప్రోటీన్ కావాలి. ప్రోటీన్ సమృద్ధిగా అందితే కండరాల మెయింటెనెన్స్కు ఉపయోగపడుతుంది. స్పేస్ ట్రావెల్లో తలెత్తే మరో సమస్య రేడియేషన్. శరీరాన్ని రేడియేషన్ నుంచి కాపాడుకునేందుకు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉన్న పదార్థాలను తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఎక్స్పోజర్ ప్రభావాలను తగ్గించడంతో సహాయం పడతాయి. కాబట్టి ఇలాంటివన్నీ డైట్లో ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇమ్యూనిటీ కూడా కీలకం కాబట్టి విటమిన్ సి, జింక్ అలాగే ప్రోబయోటిక్ ఫుడ్స్ను డైట్లో చేర్చారు. అంతరిక్షంలో నచ్చిన భోజనం వెరైటీలు చేయడం కుదరవు. అయినా రెండు వందలకు పైగా ప్రీ అప్రూవ్డ్ ఫుడ్స్ను వ్యోమగాముల కోసం nasa ఏర్పాటు చేసింది. ఉదయం అల్పాహారంలో అంటే బ్రేక్ఫాస్ట్లో రీహైడ్రేట్ చేయగల స్క్రాంబుల్డ్ గుడ్లు, ఓట్ మీల్ లేదా గ్రోనాలా తీసుకుంటారు. అలాగే ప్రత్యేకంగా రూపొందించిన పౌచ్లలో క్రీమ్, చక్కెరతో చేసిన కాఫీ తాగుతారు. ఇక లంచ్ విషయానికి వస్తే పీనట్ బటర్, హమ్మస్ లేదా చికెన్తో టోర్టిల్లాలు తింటారు. అంతరిక్షంలో తేలుతాయి కాబట్టి బ్రెడ్ వాడకం కుదరదు. వీటితో పాటు ప్యాక్ చేసిన సూప్లు లేదా పాస్టా లాంటివి తీసుకుంటారు. ఇక ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కోసం ప్యాక్ చేసిన ట్యూనా చేప లేదా సాల్మన్ చేపను తింటుంటారు. డిన్నర్లోకి అన్నంతో పాటు కూరగాయలు లేదా చికెన్ను వినియోగిస్తారు. హాట్ సాస్ వంటి స్పైసీ సాసులు కూడా తీసుకుంటారు. ఇవిగాక శక్తిని పెంచడానికి నట్స్, ట్రయల్ మిక్స్, ప్రోటీన్ బార్లు, డార్క్ చాక్లెట్లు వంటివి స్నాక్స్ ఉంటాయి. దాంతోపాటు ఎముకలు, కండరాల బలం కోసం కాల్షియం, విటమిన్ డి, ఐరన్ సప్లిమెంట్లు వాడుతారు. డీహైడ్రేషన్ కాకుండా ఎలక్ట్రోలైట్లు సేవిస్తారు. అంతరిక్షంలో వంట చేసుకోలేం కాబట్టి చాలా వరకు ఫ్రిజ్, డ్రై ఫుడ్ లేదా థర్మో స్టెబిలైజ్డ్ ఫుడ్ను వినియోగిస్తుంటారు.